ముఖ్యంగా ఈరోజు నా మిత్రులు, సహచరులు, నా సోదరి లావణ్య మున్సిపల్ చైర్మన్గా మొదటిసారి అందరం కలిసి మీటింగ్లో పాల్గొనడం జరిగింది. కౌన్సిలర్లు కూడా ఒక అపూర్వ స్వాగతం పలికారు ఇక్కడ పార్టీలకు అతీతంగా. ఈ ఐక్యత ఎప్పటికిట్లనే ఉండాలి. ఆర్మూర్ అభివృద్ధికి పార్టీలు వేరు, ఏది వేరైనా అందరం ఒకటే అనే అభిప్రాయానికి వచ్చాము. ఆర్మూర్ అభివృద్ధే ముఖ్యం, అవినీతి లేని ఆర్మూరు ముఖ్యం, ఆక్రమణలు లేని ఆర్మూరు ముఖ్యమని అందరం కలిసి ఒక నిర్ణయానికి వచ్చాము. ఇంకా 6-7 నెలలు ఉన్న ఈ మున్సిపల్ ఎలక్షన్లో అంత లోపల ఏమైనా మిగిలిపోయిన పనులు కానీ అభివృద్ధికి నోచుకొని ఏమైనా ఉంటే అవన్నీ కూడా అందరం కలిసి గౌరవనీయ ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి, రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మా ఆర్మూరు ప్రాంతంలో విలీన గ్రామాల సమస్యలు కావచ్చు, మిగతా అన్డెవలప్ కాకుండా ఎక్కడెక్కడ అభివృద్ధి కుంటుపడ్డ విషయాలు కావచ్చు, ముఖ్యంగా అన్నిటికన్నా ముఖ్యంగా మున్సిపల్ బిల్డింగ్ చాలా సంవత్సరాలు మేము పుట్టక ముందు నుంచి ఉన్న బిల్డింగ్లు అట్లనే ఉన్నాయి. రాష్ట్రము ఒక్కొక్కసారి ఒక ప్రాంతంలో అభివృద్ధి చెందుతున్నది కాబట్టి ఈసారి మా ఆర్మూర్ ప్రాంతం కూడా అభివృద్ధి చెందాలని అందరం మనస్ఫూర్తిగా ఒక ఏకగ్రీవ తీర్మానం చేసుకున్నాము. అందరం కలిసి త్వరలోనే గౌరవనీయ ముఖ్యమంత్రుల అపాయింట్మెంట్ అడిగి ముఖ్యమంత్రి గారు కావచ్చు, పంచాయతీరాజ్ కావచ్చు, మున్సిపల్ శాఖ మంత్రి కావచ్చు, ఏ మంత్రులైనా అపాయింట్మెంట్ తీసుకుని అందరం వెళ్ళి కలుస్తాం పార్టీలకు అతీతంగా. ఇక్కడ నుంచి ఆర్మూర్లో ప్రజలకు ఒకటే ఒక విన్నపం, దయచేసి మీరు కూడా మీ ప్రాంతానికి మీ కర్తవ్యం నెరవేర్చండి. ఎక్కడ ఏ సమస్యలు ఉన్నాయో స్థానిక కౌన్సిలర్ దృష్టికి తీసుకురండి. ఎక్కడైనా ఆక్రమణలు, ఎంక్రోచ్మెంట్స్ ఉంటే చైర్మన్ గారి దృష్టికి, కమిషనర్ గారి దృష్టికి తీసుకురండి. ఇక్కడ నుంచి ఇక్కడ అవినీతి అనేది ఉండదు, ఆక్రమణలు ఉండవు, రౌడీయిజం ఉండదు. ఏది ఉన్నా మేమందరం కౌన్సిలర్లం.
ఈరోజు ఆర్మూర్ మున్సిపల్ కార్యాలయంలో ప్రధాన గేటు ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి గౌరవ ఎమ్మెల్యే గారికి స్వాగతం తెలుపుతూ, ఆర్మూర్ పట్టణం మున్సిపల్లో అనేక సమస్యలు ఏవైతున్నాయో వాటి గురించి కూడా మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అట్లాగే ఎమ్మెల్యే గారికి మాకు ఇంతకుముందు వచ్చిన మా నాయకుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 16 కోట్ల ఫండు భవనంకు కేటాయించడం జరిగింది. వాటిని కూడా తొందరలో అమౌంట్ తీసుకురావాల్సిందిగా విజ్ఞప్తి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాం. అట్లాగే ఇతర సమస్యలు కూడా చాలా ఉన్నాయి. డ్రైనేజ్ వ్యవస్థ బాగులేదు, రోడ్లు లేవు. కొన్ని ఏరియాలలో విలీన గ్రామాలల్లో ఆర్మూర్ భాగంలో అయినటువంటి పెర్కిట్, కొటార్మూర్, మామిడిపల్లిలో లైటింగ్ వ్యవస్థ కూడా పోల్స్ లేవు. సమస్యలు బాగా ఉన్నాయి. ఎమ్మెల్యే గారి దృష్టికి వాటిని కూడా తీసుకెళ్ళాం. ఎమ్మెల్యే గారు కూడా సానుకూలంగా స్పందించారు. ఇదే విషయాలన్నింటినీ కూడా మేము రెగ్యులర్గా మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి వినయ్ కుమార్ రెడ్డి గారికి కూడా మేము చెప్పడం జరిగింది. ఆయన శాయశక్తులు కూడా మంత్రుల్ని కలుస్తూ, ముఖ్యమంత్రిని కలుస్తూ అతను కూడా ప్రయత్నం చేస్తున్నాడు. ఇక్కడ రాజకీయం అనేది ఎలక్షన్ టైంలోనే రాజకీయం చేయమని మన నాయకుడు రేవంత్ రెడ్డి గారు చెప్పారు. అభివృద్ధి విషయంలో ఎమ్మెల్యే గారిని, మా ప్రతి అధికారిని కలుపుకొని పోవాలని మా ముఖ్యమంత్రి గారి ఆలోచన. కాబట్టి మేము కూడా ఆర్మూర్లో అదేవిధంగా ఈరోజు ఎమ్మెల్యే గారిని ఆహ్వానించి పట్టణ అభివృద్ధి గురించి చర్చించి పట్టణానికి కావాల్సినటువంటి ప్రతి సమస్యని అన్నగారి దృష్టికి తీసుకెళ్ళాం.
రమ్మను.
అన్నగారు కూడా సానుకూలంగా స్పందించి చేస్తా అని చెప్పిండు. జై తెలంగాణ, జై కాంగ్రెస్, జై హింద్.
ఆర్మూర్ పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం ప్రధాన గేటును ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇందుకు సహకరించినటువంటి మా గౌరవ కౌన్సిలర్లకు, అలాగే వైస్ చైర్మన్ గారికి, ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి అన్న గారికి మరియు మా గౌరవ ఎమ్మెల్యే గారు రాకేష్ రెడ్డి అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ అనే కార్యక్రమాన్ని నిర్వహించి డ్రైనేజీలను క్లియర్ చేయించాము. అదేవిధంగా ప్రతి ఫ్రైడే రోజు ఫ్రైడే ఫ్రైడే అనే కార్యక్రమాన్ని వైద్య శాఖ అధికారులతో కలిసి సీజనల్ వ్యాధులపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నాము. ఎక్కడైతే వాటర్ జోన్ ఉందో అక్కడ బోర్డు వేయిస్తున్నాము. ఆర్మూర్ పట్టణంలో ప్లాస్టిక్ నివారించేందుకు ప్లాస్టిక్ నియంత్రణపై ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నాము. ఇంకా నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి అన్న గారి సహకారంతో, మా గౌరవ ఎమ్మెల్యే గారు రాకేష్ రెడ్డి అన్న గారి సహకారంతో ఆర్మూర్ పట్టణాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తాము. ధన్యవాదాలు.
ఇలా మన మున్సిపల్ ప్రోగ్రామ్ మా వినయ్ రెడ్డి అన్న, మన రాకేష్ రెడ్డి అన్న, చైర్మన్ మేడం, అందరు కౌన్సిలర్లు కలిసి ఇలా ప్రోగ్రామ్ చేసిన ఈ ప్రోగ్రామ్కి అందరికీ నమస్కారం. ఈ మంచి పని ఏమంటే అందరు కలిసి పని చేసుకోవాలని మా ఎమ్మెల్యే సాబ్ చెప్తున్న అదే పని మనం అందరు కలుసుకొని हिंदू मुसलमान कोई बोल के नहीं, सब मिल के काम कर लेंगे, मिल के रहेंगे, मिल के काम कर लेंगे बोल के। शुक्रिया।
ఎక్కడో జరిగిన సంఘటనలు మనం ఆర్మూర్లో పెట్టుకోవద్దు. ఆర్మూర్లో ఏదైనా జరిగితేనే మనం ఒకరికొకరు బాధ్యులు తప్ప ఎక్కడనో వేరే దేశాలలో జరిగిన సంఘటనలకు, వేరే రాష్ట్రాల సంఘటనలు జరిగినకు మనం ఒకరి మీద ఒకరు ద్వేషభావం పెంచుకోవద్దు. ఎందుకంటే మనం పుట్టింది ఆర్మూర్లా, పెరిగింది ఆర్మూర్లా. जाना है कब्रस्तान यहीं पर है, शमशान यहीं पर है, पैदा हुआ यहाँ पर, बड़ा हुआ यहाँ पर, जी रहे साथ में, खेल रहे साथ में। कहीं पर बाहर कुछ हुआ तो यहाँ पर एक दूसरे के अंदर नफरत, एक दूसरे के अंदर ये मोहब्बत छोड़ना नहीं है। सब मिलके रहेंगे। दादा परदादा कैसा लोग है, कैसा रहता था आर्मूर में, ऐसे मिलके रहेंगे। एक दूसरे से नफरत छोड़िए, मोहब्बत करते ना करते वो बाद में देखेंगे। दोस्ती का जगह में दोस्ती मिलेगा, दुश्मनी के जगह में दुश्मनी मिलेगा। दोस्ती करना चाह रहे, दुश्मनी करना चाह रहे, अपना ऊपर ही रहेंगे। हम तो खुला हाथ में बोल रहे हैं, जो आर्मूर का नेता की वजह से ఆర్మూర్ ఎమ్మెల్యేగా అందరికీ చెప్తున్నాను, కులాలు లేవు, మతాలు లేవు, పార్టీలు లేవు, అందరం కలిసి కట్టుకుందాము. అందరికీ మీరు మీకు తగిన సలహాలు ఇవ్వండి, మీకున్న ఇబ్బందులు చెప్పండి. గౌరవనీయ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరినీ కలిసి ఈ ఆర్మూర్ని, ఆర్మూర్ ఎవరిని అభివృద్ధి చేసుకుని ముందుకెళ్దాం. బోలో భారత్ మాత.